హాయ్ అండి అందరికీ, వన్ మోర్ మినీ బ్లాగ్. త్వరలో మా బాబు Birthday ఉందని మా నుంచి Gifts ప్రజెంట్ చేయాలని నేనైతే ప్రింట్ షాపీ అనే పేజ్ నుంచి కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. నాకు ఈరోజు డెలివరీ వచ్చింది. ఆ ఐటమ్స్ ఏవి, దాని యొక్క రివ్యూ ఏంటో నేను ఈ వీడియోలో మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఇక్కడ మా వారు ఓపెన్ చేస్తున్నారు. ఫస్ట్ కీ చైన్స్ అండి. టూ కీ చైన్స్ నేను ఆర్డర్ పెట్టాను. ఒకటి మా బాబు మా వారు ఫోటో వచ్చే విధంగా, ఇంకోటి నా ఫోటో మా బాబు ఫోటో వచ్చే విధంగా టూ కీ చైన్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇంకొకటి వాల్ క్లాక్ అండి. మా బాబు ఫోటో వచ్చే విధంగా వాల్ క్లాక్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. కీ చైన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. అదేవిధంగా వాల్ క్లాక్ కూడా ఓపెన్ చేస్తున్నారు, ఎలా వచ్చిందో ఏంటో అని. మీరు కూడా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ గిఫ్ట్ ప్రజెంట్ చేయడానికి ఆర్డర్ పెట్టాలి అనుకుంటే నా కామెంట్స్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి, మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడైతే మా వారు క్లాక్ ఓపెన్ చేస్తున్నారు. పార్సల్ అయితే మనకి ప్యాకింగ్ చాలా బాగా చేశారు, ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా చాలా బాగా అయితే పార్సల్ చేసి పంపించారు. మా బాబు ఫస్ట్ Birthdayకి మేము ఫస్ట్ గిఫ్ట్ అనేది ప్రజెంట్ చేస్తున్నాము ఈ విధంగా. చాలా బాగా వచ్చిందండి వాల్ క్లాక్. ఇందులో చాలా షేప్లు ఉన్నాయండి. నేనైతే లీవ్ షేప్ ఎంచుకున్నాను, చాలా బాగుంది. మనం పంపించే ఫోటో దాన్ని బట్టి ఆ ఫోటో యొక్క క్లారిటీ ఆధారపడి ఉంటుంది. మనం క్లారిటీ ఉన్న ఫోటో పంపించాలి. నాకైతే చాలా బాగా వచ్చిందండి క్లాక్, వాల్ క్లాక్ కూడా. అదేవిధంగా కీ చైన్స్ కూడా చాలా బాగుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much to all. Bye.